కనపడలేదు, ఏం మాట్లాడతారు? ఓకే అంటే
ఆగండి అన్న, మీరు ఆగండి, కొద్దిగా జరగండి జరగండి, మీరు తీసుకురండి.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత వర్ధిల్లాలి, రజకుల ఐక్యత వర్ధిల్లాలి, రజకుల ఐక్యత వర్ధిల్లాలి. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్ రజక జనాభా దామాషా ప్రకారం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. రజక దామాషా ప్రకారం, రజక జనాభా దామాషా ప్రకారం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. రజకుల ఐక్యత, రజకుల చాకల మాన్య భూములు రజకులు కేటాయించాలి. రజకుల చాకల మాన్య భూములు రజకులు కేటాయించాలి. రజకుల చాకల మాన్యాలు రజకులు కేటాయించాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. యాభై సంవత్సరాలు నిండిన రజకులకు పెన్షన్ ఇవ్వాలి.
ఎవరు మెయిన్ ఒక్కళ్ళే బ్యానర్ కింద.
నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ కలెక్టరేట్కి ఈ రజక సైన్యం ఎందుకు వచ్చిందంటే, అయ్యా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా రజక జనాభా దామాషా ప్రకారం మాకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అర్థించడానికి ఇక్కడికి వచ్చాం. గత ప్రభుత్వాలు లక్ష రూపాయల పథకాన్ని తీసుకొచ్చి వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించిన నాయకులకే ఇచ్చారు. అదేవిధంగా ఈ పథకం కూడా మాకు అందకుండా పోయి పరిస్థితి ఉంటుందన్న ఉద్దేశంతోనే మీ జనాభా తీసుకొని మీ కలెక్టర్ రావడం జరిగింది. వాస్తవానికి అన్ని గ్రామాలలో ఈ వ్యాప్తంగా ఉన్నారు. సుమారు మేము జిల్లాలో ఇరవై ఆరు వేల కుటుంబాలు పైగా ఉన్నాం. మరి ఇరవై ఆరు వేలలో అన్ని కుల కులాలలో ఎక్కువ కులంగా మేమే ఉన్నాం, వృత్తి చేసుకొని జీవిస్తున్నాం. మరి ఈ వృత్తి చేసుకొని జీవించే వారికి తమరు ఇచ్చే ఐదు లక్షల గృహాన్ని నిర్మించుకోవడానికి మాకు అవకాశం కల్పించాలి. వాస్తవానికి ఇల్లు లేక పరదాలు వేసుకొని గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాం. మరి ఈ ఈ పద్ధతి ప్రకారం చూస్తే మీరు ఇచ్చే మూడు వేల ఐదు వందలు మీ అధికారులు సెలక్షన్ చేసిన దాంట్లో మీ ఎమ్మెల్యేల అనుచరులకి వెళ్ళి మాకు అవకాశం దక్కదేమో అనే ఆలోచనతోనే మా రాజకీయ జనాభా తమాషా ప్రకారం మాకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పడంతో ఇక్కడికి వచ్చాం. అదే గతంలో కామారెడ్డి డిక్లరేషన్లో రజకులకి ఇండివిజువల్గా వ్యక్తిగతంగా పది లక్షల రూపాయలు మంజూరు చేస్తానన్నారు. అదేవిధంగా గ్రూపులు చేసుకున్న వారికి ముప్పై లక్షల రూపాయలు సొసైటీలకు ఇస్తానన్నారు.
అవి మాకు కల్పించాలి. ఆర్థికంగా పారిశ్రామికంగా రజకులు వృద్ధికి చెల్లాలంటే మీరు మాకు వ్యక్తిగత కక్ష కాకుండా మాకు ఈ అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండిన పెన్షన్, యాభై సంవత్సరాలు నిన్న బీసీబీలో ఉన్న నేతన్నలకు, గౌడన్న సోదరులకు పెన్షన్ అమలవుతుంది. మరి ఈ రాష్ట్రంలో మూడు కోట్ల జనాభా రజకులకి అనేక రకాల చాకరీ చేస్తూ, మరి మేము చేసే చాకరీలో మా రజకులు అనేక రకాల నిప్పులు, పౌడర్లు ఇవన్నీ వాడటం వల్ల శారీరక రుగ్మతలు వచ్చి నుంచొని ఇస్త్రీ చేయటం వల్ల నరాలు చచ్చిపడి పక్షవాత వచ్చే పరిస్థితి ఉంది. మరి వీళ్ళకు కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రాబోయే మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మా రజకులకు రాజకీయ వాటా కల్పించాలని, మేము ఎప్పుడు బట్టలు ఉతుక్కునే పరిస్థితుల్లోనే ఉండాలా, మాకు కూడా రాజకీయ ప్రవేశం కల్పించాలి. దానికి అనుకూలంగా బీసీ డిక్లరేషన్లో ఏబిసిడి వర్గీకరణ చేసి రాజకీయంగా మాకు అవకాశం కల్పించాలని ఈ వేదిక తమని కోరుకుంటున్నాం. జై రజక, జై రజక.
బ్యానర్ కింద పెట్టు, కింద పెట్టమ్మా. బ్యానర్ కొద్ది కింద దించండి అన్న. ఆమె కనిపించాలి, ఆమె కనిపించాలి. ఏ ఛానల్ అటండి? ఏ ఛానల్?
ఆ కాగితం కోసం అనుకుంటా కదా.
ఇన్వాట్లో ఇచ్చుకో ఇచ్చుకోండి. కానీ అక్కడ నేను అనేది అక్కడ ముందు ఆయన ముందు తీసుకుపోయి ఇట్లా పెడితే తెలిస్తే ఏరియా ఓ ఏ ఇంతమందికి ఈ సమస్య ఉందా అన్నట్టు తెలుసు. అయినా నీకు నేను చెప్పడం ఏంటి, తాతగారికి డబ్బులు నేర్పినట్టు నేను అనేది ఏసీ గారు ఉన్నా పర్లేదు, పొద్దు నుంచి లేదు ఎవరు అది అది ఇతనంటే పోయి ఇచ్చుకోండి. మా